Hi and welcome back to Colours of Life. ఈరోజు న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నారండి. ఈసారి చాలా ధమాకా ఆఫర్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఆఫర్స్ చాలా ఉన్నాయి, కలెక్షన్ చాలా ఉంది. అయితే ఈసారి 10,000 పర్చేస్ చేస్తే అంట ఒక పట్టు చీర గిఫ్ట్గా ఇస్తారు. ఆఫర్స్తో పాటుగా ఇది ఎక్స్ట్రా గిఫ్ట్ అనమాట. సో సార్ ఉన్నారు, ఒకసారి కనుక్కుందాం.
హలో అండి, అందరికీ నమస్కారం. అక్క చెల్లి తెలిసే ఉంటే మా స్టోర్ వచ్చేసి New Classic Kanchi Saree House, అమీర్పేట్లో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. మీ సపోర్ట్ అట్లా ఇస్తున్నారని చాలా చాలా ధన్యవాదం. మీకోసం తీసుకొచ్చిన పట్టుకం ఫ్యాన్సీ, అది కూడా ఏమంటే ఫెస్టివల్ పైన మనం ఏమంటే మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చినాం. లైట్ వెయిట్లో పట్టు సారీస్, బనారస్ అంటే మామూలుగా లేదు ఈ సారీకి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇవంతా మనకి వీవింగ్ సారీస్. ఇప్పుడు కొత్త డిజైన్ ఇది ఆల్రెడీ మనకి చాలా డిమాండింగ్ ఐటమ్ ఉందండి.
కలర్ అయితే బాగుంది.
చాలా బాగుంటుంది. మీనాకారి వర్క్ అంటామండి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. బట్ట కూడా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇస్తారనుకుంటా.
దేని ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది బట్ట కూడా. ఇది ఏమంటే మనకి చిన్న చిన్న ఫంక్షన్స్లో దేనికైనా చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఇది చూడండి, మనకు ఒకటి కాదు రెండు కాదు, దీంట్లో ఒక 15 కలర్స్ వస్తాయండి. కలర్ చార్ట్ మాత్రం చాలా బాగుంది.
చాలా బాగున్నాయి, ఎందుకంటే ఈ క్రాస్ గా ఇచ్చారు.
దీంతో పాటు ఏమంటే ఈ సారీస్ మీకు తెలిసే ఉంటుంది, మార్కెట్లో 2500 అమ్ముతున్నారు. కానీ మా అక్క చెల్లికి తెలిసే ఉంటుంది మా స్టోర్లో ఎంత ఉంటుంది ప్రైస్ అని. జస్ట్ 1500 మాత్రమే మనం.
చూసారా, 1500 రూపీస్. ఇలా ఆఫర్స్ ఉంటాయండి. ఈ ఆఫర్స్తో పాటుగా మనకి 10,000 పర్చేస్ చేస్తే
ఇది చూడండి, ఇంకొక వెరైటీ వచ్చింది, అది కూడా చూడండి ఎంత బాగుంది. డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది. దీంట్లో ఎవ్రీ వీక్ మేము కొత్త డిజైన్స్ క్రియేట్ చేస్తున్నామండి. సో మా అక్క చెల్లెలు అట్లా సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీ అందరి కోసం తీసుకొస్తున్నాం. New variety, new design, just 2500 saree, only for 1500 మాత్రమే.
సో చాలా తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. మీరు కొంచెం ఫాస్ట్గానే రావాలి, లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు. ఆఫర్ ప్రైస్ అయితే ఇదే ఉంటుంది, 1500 రూపీస్. ఇక ఏదైనా సరే అన్ని రకాలు పర్చేస్ చేస్తే మీకు 10,000 బిల్ అయితే కనుక మంచి పట్టు చీర గిఫ్ట్గా కూడా ఇస్తారు.
సింగిల్ బిల్ 10,000 అబౌవ్ క్రాస్ చేస్తే వన్ సారీ పట్టు చీర మా తరఫు నుంచి ఫ్రీ ఇస్తామండి.
ఓకే, సింగిల్ బిల్ అంటే కొంతమంది 20,000 చేస్తారు, 30,000 చేస్తే 3 శారీస్ వస్తాయి.
మళ్ళీ మీరు టూ సారీస్ వచ్చేస్తాయి మేడం.
అలా
మీరు 1 lakh bill అయితే 10 సారీస్ మా అక్క చెల్లెలకి మా తరఫు నుంచి పట్టు సారీ ఇస్తున్నామండి. ఈ సారీ అయితే మేము అనుకోలేనిది ఆఫర్ ఇస్తున్నామండి. చూడండి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి, కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ వచ్చినాయి.
బ్లాక్ ఎంత బాగుంది చూసారా.
అది కూడా బెస్ట్ ప్రైస్, బెస్ట్ ఆఫర్ ఇస్తున్నామండి. చూడండి,
నిజంగా ఇప్పుడు వచ్చే పండగల కోసం ఈ కలెక్షన్ చాలా బాగా యూజ్ అవుతుంది. క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్, ఆ తర్వాత సంక్రాంతి.
ఆల్రెడీ క్రిస్మస్ కోసం బల్క్గా పర్చేస్ చేసే వాళ్ళు రీసేలర్స్ కూడా బాగా మనకి ఏమంటే వస్తున్నారండి. మాకు అట్లా సపోర్ట్ మీరు చేస్తున్నారండి.
అవును, క్రిస్మస్కి కూడా గిఫ్టింగ్ పర్పస్ చీరలు చాలా మంది తీసుకుంటారు.
చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది. ఇది ఏమంటే డూపియానా సిల్క్ అంటే బనారస్లో లైట్ వెయిట్ ఉంటుంది, చాలా నీట్ వర్క్ ఉంది, క్లాస్ ఉంటుంది. ఇదే సారీ మార్కెట్లో పోతే 1800 రూపీస్ ఉందండి.
1800 rupees market price.
మనం ఇచ్చే ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 1195 మాత్రమే.
1195 రూపీస్ అండి. చూసారా, ఇలా ఆఫర్స్ చాలానే ఉంటాయి, మీరు స్కిప్ చేస్తే అర్థం అవ్వదు. అండ్ ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి,
కలెక్షన్ చాలా ఇస్తాము. ఇక ఒకటే కలర్లో 50 చీరలు కావాలంటే కూడా మనం ఇవ్వడానికి రెడీ ఉంది మేడం.
ఇస్తారు. ఈ ఒక్క డిజైన్లో ఇన్ని కలర్స్ వచ్చాయి.
దీంట్లోనే ఇప్పుడు డిఫరెంట్ డిజైన్ తీసుకొచ్చినాం, డబల్ మీనాకారి వర్క్ అంటామండి. దీంట్లోనే మనకి రా మ్యాంగోలో వచ్చే వెరైటీ మార్కెట్లో 3000 వర్త్ ఆఫ్ సారీ ఉంది. మన ఇచ్చే కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 1750 మాత్రమే మేడం.
1750 రూపీస్. చూసారా, అంటే ఈ ఫ్యాన్సీ చీరలు చిన్న ఫంక్షన్స్కో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికో చాలా వాటికి యూజ్ చేస్తూ ఉంటాము. వీటిపైన మంచి కరెక్ట్ ఆఫర్ ఉంది.
ఇది చూడండి మేడం, ఇది ఏమంటే చాలా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం.
నెక్స్ట్
సారీ చూడండి, క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమవుతుంది, నార్మల్గా కాదు. ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్లో లేటెస్ట్ డిజైన్, అది కూడా మీరు చూసేది అంతా మనకి వీవింగ్లో తయారైన సారీస్ ఉన్నాయి మేడం.
వైన్ కలర్, ఈ చీర ఎంత బాగుందో అండి అసలు.
అవును మేడం,
దీని బ్లౌజ్ ఇంకా బాగుంది చూడండి, కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, చాలా చాలా బ్రైట్గా గ్రాండ్గా ఉంటుందండి.
రెడ్, వైన్కి రెడ్.
ఇదంతా వీవింగ్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. దీంతో పాటు కలర్ చార్ట్ చూడండి, మంచి మంచి కలర్స్ వచ్చింది. ఏమంటే ఇది మార్కెట్లో 3500 అట్లా అమ్మే సారీస్, కానీ ఈ సార్ మా అక్క చెల్లెల కోసం మీకు అందరికీ తెలిసే ఉంటుంది, best quality with best price ఇచ్చేది. సో మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ 2250 మాత్రమే మేడం, 250 రూపీస్.
2250.
మీరు ఐటమ్ చూడండి ఎంత బాగుంది, కలర్స్ చూడండి, కాంబినేషన్ చూడండి. 3500 వర్త్ ఆఫ్ సారీ ఇచ్చే కాస్ట్ జస్ట్ 2250 మాత్రమే.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం, పట్టు.
ఇది చూడండి సెమీ కంచి సారీ, కానీ ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది, డిజైన్కి 1 1 పీసెస్ ఉన్నాయి మన దగ్గర కూడా. ఇది యాక్చువల్గా మనం అమ్మే కాస్ట్ 2500 సారీ, కానీ ఈ సార్ మన ఇచ్చే కాస్ట్ ఎంత అనుకుంటున్నారా?
సార్ ఎంత బాగుంది.
జస్ట్ 950 మాత్రమే, ఓన్లీ 950.
950యా?
అబ్బా, ఇక్కడ వీళ్ళ స్టాఫ్ కూడా షాక్ అయిపోయారు అనమాట, ఇట్లా అవాక్ అయిపోయారు.
అంటే ఈ ప్రైస్ చూస్తే ఎవరైనా షాక్ అయిపోతారు మేడం. 950కి కాటన్ సారీ కూడా రాదు. ఛాలెంజింగ్ ఆఫర్ ఇస్తున్నామండి. సెమీ పట్టు సారీ మినిమం 2500 నుంచి 2000 వర్త్ ఆఫ్ సారీ ఉంది. మీరు ఎక్కడైనా పోయి కనుక్కోవచ్చు. సేమ్ సారీ తీసుకొస్తే ఈ ప్రైస్కి మా తరఫు నుంచి 2 చీరలు ఫ్రీ.
ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నారండి.
100% కాదు, 200% ఛాలెంజింగ్ ఇస్తున్నా మేడం.
అండ్
950 వర్త్కి ఎవరికైనా సారీ ఇస్తండి, మా తరఫు నుంచి 2 సారీస్ ఫ్రీ. దీంట్లో మినిమం 2500, 3000 వర్త్ ఆఫ్ సారీస్ ఉన్నాయి. కానీ మన దగ్గర వచ్చిన అట్లా ఆఫర్ మన వీవర్ దగ్గర కొట్లాడి మనం తీసుకొచ్చినాం. సో మా అక్క చెల్లెల కోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ 950 మాత్రమే.
950 రూపీస్ అండి. ఇలాంటి ఆఫర్ అయితే అసలు ఎప్పుడు ఇవ్వలేదు, ఇంకా ముందు కూడా రాదు. సో వచ్చినప్పుడే మనం తొందరగా రావాలన్నమాట. వచ్చేసేయండి న్యూ క్లాసిక్ కంచికి. ఆన్లైన్ ఉంటుంది, ఆన్లైన్లో కూడా ఈ కలెక్షన్ అంతా చూపిస్తారు. మీరు కావాల్సిన చీరలు అయితే తీసేసుకోవచ్చు 950 రూపీస్లో. అమ్మా.
ఇప్పుడు వింటేజ్ వింటేజ్ అని అంటున్నారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వింటేజ్లో కూడా ఎన్నో వెరైటీలు వస్తున్నాయి, ఎన్నో రకాలు వస్తున్నాయి. మీకు నార్మల్గా కాదు. ఇది ఏమంటే మనకి టిపికల్ ట్రెడిషనల్, మనకి తమిళనాడులో స్పెషల్ వీవర్ దగ్గర మనం తయారు చేపించిన సారీస్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది మీనాకారి బార్డర్ ఉంది, మీరు గమనించండి. కాపర్ జెరీ వచ్చింది, కడ్డీ బార్డరు, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ ఉంది సారీలో కూడా. ఇదంతా మనకు వివింగ్ ఉంది, ఏది ప్రింట్ కాదు. మీకు ఈ సారీ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 2800 రూపీస్ది.
ఆహా,
కానీ ఈసారి మా అక్క చెల్లెల కోసం జస్ట్ 1750 మాత్రమే మేడం.
1750 రూపీస్ అండి ఈసారి మాత్రమే. అంటే మళ్ళీ ఆఫర్స్ చేంజ్ అవుతాయి, ఈ కలెక్షన్ నెక్స్ట్ ఉంటుందా ఉండదో తెలియదు.
3000 వర్త్ ఆఫ్ సారీ ఛాలెంజింగ్ చెప్తున్నామండి. ఈసారి మనం ఇచ్చే కాస్ట్ మీరు ఎక్కడైనా ఏ షాప్కి వెళ్ళినా కూడా తీసుకొస్తే మాకు బిల్ చూపియండి, దాంతోపాటు నా తరఫు నుంచి 2 సారీస్ ఫ్రీ. ఒకటి కాదు, రెండు కాదు, 2 చీరలు అదే కాస్ట్కి ఇస్తే ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
ఇలా పడిపోతున్నాయి చీరలు. ఇంకా ఇవి ఇప్పుడు ఇంకా వేరే ఆఫర్లు అనుకుంటే ఇవి వేరే చీరలు.
ఇది వేరే ఆఫర్లో ఉంది మేడం. లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ మాత్రం బోల్డ్ అని ఉన్నాయి, మీకు అందరికీ తెలుస్తూ ఉంటాయి. Soft silk sari 2500 sari just దీనిలో 1250 నుంచి 1500.
ఇవియా?
ఇది చిన్న బార్డర్ ఏమో 1250 పడుతుందండి, ఆ మీడియం బార్డర్ ఏమో 1500 పడుతుంది.
ఆహా, ఇవి 1500 పడతాయి.
అవును మేడం, 1200 రూపీస్ మాత్రమే.
ఈ చిన్న బార్డర్ ఉన్నవి 1200 పడతాయి.
సాఫ్ట్ సిల్క్ లైట్ వెయిట్ ఎవరికైనా పెట్టడానికి చాలా బాగుంటుంది. దీంట్లో వెరైటీ ఉంది, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1200 మాత్రమే అది. ఇది మాత్రం 1500.
ఇప్పుడు చూడండి, ఇలాంటి బార్డర్స్ వస్తే 1500, ఇవి 1500.
సో రెండు ఉన్నాయి డిజైన్స్. అండ్
ఇది చూడండి, నార్మల్గా కాదు, టిష్యూలో మీకు అందరికీ తెలిసి ఉంటుంది. సెమీ కానీ చాలా గ్రాండ్ సారీ ఉంది. అంటే దీంట్లో కూడా మార్కెట్లో చాలా క్వాలిటీస్ వస్తున్నాయి. సూరత్ నుంచి కొంతమంది తీసుకొచ్చి ధర్మవరం చెప్తున్నారు, ధర్మవరం నుంచి తీసుకొచ్చి కంచి అంటున్నారు. కానీ మనం చెప్పేది సెమీ కంచి, అది కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. క్వాలిటీకి దేనికైనా కాంప్రమైజ్ చేయం. ఈసారి 2500 sari only for 1200 rupees.
ఏంటి 2500 Rupees?
1200 rupees.
1200 రూపీస్లోనా?
అవును మేడం, చూడండి, గ్యారంటీ చెప్తున్నా మేడం.
1200 రూపీస్ అంటండి.
ఇది టిష్యూ సారీస్ మార్కెట్లో 2000 నుంచి 2500 అమ్మే సారీ. ఈ సార్ మా అక్క చెల్లెల కోసం ఓన్లీ 1200 మాత్రమే. కొన్ని పీసెస్ ఉన్నాయి, ఆఫర్లు ఇచ్చేస్తామండి. ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ 1200 మాత్రమే. ఇది చూడండి, కంచిలో మీకు కలంకారీ డిజైన్ మీరు సెల్ఫ్ గమనించండి, ఎంత ప్రింటింగ్ ఉంటుంది.
నెక్స్ట్ చూద్దాం.
మనకు ఆల్రెడీ సారీ నేసినాక దానిపైన ప్రింట్ నేస్తారండి. చూడ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. యాక్చువల్గా అయితే 2800 నుంచి 3000 అమ్మే సారీ ఈ సార్ జస్ట్ 1600 మాత్రమే
1600 మాత్రమే అండి. నెక్స్ట్ ఏంటంటే మనకు క్రిస్మస్ వస్తుంది కదా, ఇలాంటి శారీస్ మీరు మంచిగా గిఫ్ట్ పర్పస్ ఇవ్వచ్చు అనమాట. చాలా మంచి మంచి కలెక్షన్
మేడం.
చాలా ఉన్నాయి, ఇవేనే కాదు క్వాంటిటీ అయితే చాలా ఉంది.
వచ్చిందండి.
ఈసారి ఓ 1000 చీరలు ఒకటే మోడల్లో కూడా ఉన్నాయి.
ఇది చూడండి, లైట్ వెయిట్లో మనకి బార్డర్లెస్ డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఏమంటే ఈ సారీస్ మినిమం వచ్చేసి 3500 నుంచి 4000 రూపాయల సారీ ఉంది, అంటే మార్కెట్ ప్రైస్.
అవును,
మనం మీకు ఇచ్చే కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 1850 మాత్రమే.
1850.
మినిమం 3,500, దీంట్లో 4000 రూపీస్ సారీ మేడం. ఏదైనా తీసుకోండి, ఓన్లీ ఫర్ 1850 మాత్రమే.
సార్ మార్కెట్ సప్లై చేస్తారా సార్ మీరు?
<laughs> అంటే ఆ సప్లై చేసేలాగే ఉన్నాయి ప్రైజెస్.
యాక్చువల్గా అయితే మేము సప్లై అయితే ఏం చేస్తలేము మేడం, కానీ మా అక్క చెల్లెలు మాకు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి మేము మొదటికి వస్తున్నాం. అంటే ఇంతకుముందు మేము తెచ్చేది 10-20 చీరలు, ఇప్పుడు మినిమం వచ్చేసి 500 నుంచి 1000 శారీస్ తీసుకొస్తున్నామండి. సో మీ అట్లా సపోర్ట్ ఉంది బట్టి మేము మార్కెట్లో వీవర్ దగ్గర పోయి కూర్చొని మాట్లాడి వాళ్ళతో కొట్లాడి మా అక్క చెల్లెల కోసం తీసుకొస్తున్నామండి. 4000 రూపాయల శారీ జస్ట్ ఈ ప్రైస్కి ఇస్తున్నామండి.
చూస్తున్నారు కదా అండి, ఇవన్నీ మామూలుగా డైరెక్ట్ మీరు మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళిన ఈ ప్రైస్ మీకు రాదండి.
సో ఇది
బట్ మన న్యూ క్లాసిక్ కంచిలో మాత్రమే వస్తుంది ఆ ప్రైస్.
ఇది చూడండి, ఇది కూడా 3500 రూపీస్ సారీ. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా 3500 తక్కువ లేదు. కానీ ఈ సార్ మాత్రం మాకు కూడా అర్థమైతే లేదు ఈ ప్రైస్ ఎట్లా వచ్చిందని. ఎందుకంటే మాకి ఎంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి మేము ఇచ్చే మీ అక్క చెల్లెల కోసం స్పెషల్ ప్రైస్ అనుకున్నాం. ఓన్లీ ఫర్ 1750 మాత్రమే.
1750 చూస్తున్నా కదా, మార్కెట్తో కంపేర్ చేస్తే 50% తక్కువ అండి.
100% గ్యారంటీ ఇస్తున్నాం. మీ స్టాక్ కూడా చూడండి, ఒకటి కాదు రెండు కాదు, మినిమం 200 to 300 saris. మీకు దాంట్లో ఏది నచ్చితే తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉంటాయి మన దగ్గర. రీసేలర్స్ వాళ్ళు తీసుకోపోతారు, వాళ్ళు కూడా మనం సపోర్ట్ ఇచ్చేది. ఈసారి మాత్రం online every purchase of 10,000 worth of sari తీసుకుంటే బిల్, ప్రతి ఒక్క బిల్ పైన మా తరఫు నుంచి మా అక్క చెల్లెలకు ఒక సారీ ఫ్రీ.
ఎన్నో డిజైన్స్ ఉన్నాయండి దాంట్లో కూడా, నో ప్రాబ్లం.
చూడండి, ఈ డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది. యాక్చువల్గా ఈ డిజైన్ మీకు తెలిసే ఉంటుంది, 2500 నుంచి 3000 అమ్మేది. ఇది కూడా జస్ట్ 1750 మాత్రమే.
బాబా.
1750. ఈసారి ఏమో అయ్యింది సార్ అని వీళ్ళందరూ పరేషాన్ అవుతున్నారు ఇట్లా.
అంటే
ఎందుకంటే సార్ ఏంటంటే అసలు మార్కెట్లో కూడా హోల్సేలర్ కూడా ఇంత తక్కువ ప్రైస్ ఇవ్వరు అన్నట్టు అమ్ముకునే వాళ్ళకి, రీసెలర్స్కి.
మీ 200% కంపేర్ చేయండి, దీంట్లో 3000 రూపాయలు 4000 రూపాయలు అన్నీ ఉన్నాయి సారీస్. ఈసారి మా అక్క చెల్లెల కోసం ఏ సారీ పట్టుకున్నా కూడా 1750 మాత్రమే.
మీరు నమ్మరు కదండి, చూడండి ఒకసారి ఎంఆర్పి కూడా చూడండి.
ఎంఆర్పి చూడండి.
మీరు ప్రైస్ చూస్తే షాక్ అయిపోతారు. 4000 5000 దీంట్లో అన్నీ కలిసి ఉన్నాయి. కాకపోతే ఏం చూస్తలేం, ఏది తీసుకుంటే కూడా 1750 మాత్రమే.
ఈరోజు ఏం తినేసి వచ్చారు సార్ మీరు? బాక్స్ ఏం తెచ్చుకున్నారు?
మేము మామూలుగా మేము తినేది రొట్టి కూర అంతేనండి.
ఏదో స్పెషల్ ఉంటుంది అందులోనే.
అంటే మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి మేము కూడా అట్లా క్వాంటిటీలు ఇచ్చేస్తున్నాం, క్వాలిటీ ప్రైస్. ఇది చూడండి, ఇప్పుడు డిఫరెంట్ మనకి లైట్ వెయిట్ పట్టు. మా అక్క చెల్లెలు అందరు ఏమంటే చీరలకి మీరంతా క్వాంటిటీలో తీసుకుంటున్నారు బట్టి చూడండి, మనం కూడా ఇట్లా ఇచ్చేస్తున్నాం. సాఫ్ట్ సిల్క్ లైట్ వెయిట్, మంచి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మొత్తం శారీలో లాస్ట్ వరకు బూటా వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ. మార్కెట్లో 3500 వర్త్ ఆఫ్ సారీ అమ్మేది. మన ఇచ్చే కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 2250 మాత్రమే.
వావ్,
2250 రూపీస్
చూస్తున్నారండి, మార్కెట్లో 3,500కి అమ్ముతున్నారు. ఈసారి మన న్యూ క్లాసిక్ కంచి ఆఫర్లు అయితే ధూమ్ దడాకా ఉన్నాయండి. ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళందరూ అదృష్టవంతులే అని చెప్పొచ్చు.
అంతే. సేల్ మిస్ అయితే మాత్రం ఇంకా
వాళ్ళు దురదృష్టవంతులు. వీడియో చూడని వాళ్ళు దురదృష్టవంతులే, ఇక్కడ శారీ కొనని వాళ్ళు కూడా దురదృష్టవంతులే.
అంటే మన ఇచ్చే ప్రైస్ కూడా మీరు ఎక్కడైనా హోల్సేల్లో కూడా పోతే ఈ ప్రైస్ మీకు ఎవరు ఇయ్యరు.
ఎందుకంటే
మీకు మినిమం క్వాంటిటీ అట్లా ఏమి ఉండదు. You want 1 sari, 2 sari, 10 sari, అది మీ పైన ఉంది. మన ఇచ్చే కాస్ట్ అంతా మీకు క్వాంటిటీలో ఇచ్చిందాం ఈ సారీస్.
ఈసారి ఒక స్పెషల్ ఆఫర్ స్పెషల్గా ఆలోచించారు. పట్టుకుంటే పట్టు చీరలాగా కరెక్ట్ ప్రైస్ చెప్తే ఆ చీర మీకు ఇస్తాము అని అది రీల్ రిలీజ్ చేసామండి.
అంటే మా అక్క చెల్లెలు చెప్తామండి, మేము సారీస్ ఎవ్రీ వీక్ మీకు వేస్తూనే ఉంటాం, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అంటే దాంట్లోకే మీరు ఆ కరెక్ట్ సారీది అంటే మా స్టోర్లో ఆ ప్రైస్ ఎంత ఉంది కరెక్ట్ గెస్ చేస్తున్నారనుకోండి, సో ఫస్ట్ కరెక్ట్ ఎవరు గెస్ చేస్తారు వాళ్ళకి మా తరఫు నుంచి ఒక సారీ మాత్రం 100% ఫ్రీ అండి.
ఓకే.
సో ఇవి సార్, ఇప్పుడు ఇవి చూపించే చీరలు ఎంత?
ఇది యాక్చువల్గా 4500 సారీ ఉంది, కానీ ఈ సార్ మా అక్క చెల్లెల కోసం జస్ట్ 1725 మాత్రమే.
అమ్మా, 1725.
1725. సార్ మర్చిపోతున్నా మీరు ప్రైజెస్ ఏమన్నా?
లేదు సార్,
అదే నాకు అర్థమవుతలేదు.
మరి ఏంటి ఇంత తక్కువకి ఇచ్చేస్తున్నారు మీరు?
మర్చిపోతలే, 3000 రూపాయలు అమ్మే సారీస్. కానీ మా అక్క చెల్లెలు ఏమంటే మొత్తం హైదరాబాద్ సికింద్రాబాద్ కాదు, మీరు డైరెక్ట్ మార్కెట్కి ఎక్కడ వెళ్ళినా కూడా ఎవరైనా ఈ ప్రైస్కి ఇస్తే ఏం ఛాలెంజ్ చేసినా నేను మా తరఫు నుంచి 100% 2 saris free.
అసలు ఇవి పడ్డ రేటు కూడా తక్కువనా ఏంటి నాకు అర్థమవుతలేదు.
So మీరు గమనించండి,
లాస్ట్ టైం ఇవే శారీస్ మీరు 28,000 అమ్మిండ్రు సార్.
28,000 3000 పైన అమ్మినాం ఈసారి. కానీ అది లాస్ అనుకోండి లాభం అనుకోండి, మా అక్క చెల్లెలకి బెనిఫిట్ ఇవ్వాలని 1725 మాత్రమే.
బాబా
1725.
చూస్తున్నారు కదండి, నేను చెప్పడం కదండి మీకు ఒకసారి దీని మీద ప్రైస్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి.
ప్రైస్ అవసరం లేదు అసలు, ఆ చీరను చూసి చెప్పాలి ఫస్ట్.
6850
అలాంటి చీర
ఇది చూడండి madam, ఈ సారీస్ కూడా మా అక్క చెల్లెల కోసం ఏదైనా తీసుకోండి 1850 మాత్రమే.
MRP, 1850.
వామ్మో, 1850 అంట. ఇవి 4500,
చిన్న పాపకి పట్టు పౌడర్స్ కూడా రాదు మేడం. మార్కెట్లో ఎక్కడైనా కనుక్కోండి, మినిమం 3,500-4,000 వర్త్ ఆఫ్ సారీ ఏదైనా తీసుకోండి, ఓన్లీ ఫర్ 1850 మాత్రమే.
1850 రూపీస్ అండి.
సార్ ఇవన్నీ నాకు తెలిసి ఎవరన్నా షాప్ వాళ్ళు చూస్తే డైరెక్ట్ వాళ్ళే కొనేసుకొని వెళ్ళిపోతారు కావచ్చు అన్ని బల్క్లో.
ఇవి అసలు కొనేసుకొని
కానీ మనం ఏమంటే మా అక్క చెల్లెలు అంటే మనం ఇచ్చేది వాళ్ళ కోసమే, మన షాప్కి రీసేలర్స్కి మాత్రం అంటే ఈ ప్రైస్కి ఇవ్వలేమండి. కాకపోతే వాళ్ళు కూడా మాకు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి తప్పదు, 100% ఇద్దామని.
బాబా చూస్తున్నారు కదండి, ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు అన్నమాట. చాలా క్వాంటిటీ అయితే ఉంది.
ఇది చూడండి, కంచిలో లైట్ వెయిట్ మన కొట్టు బార్డర్ వచ్చేసి టిష్యూ పట్టు, ఇప్పుడు ట్రెండీ మోడల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. పేస్టల్ కలర్ మామూలుగా లేదు. నేను ఒక స్టోర్కి వెళ్ళిన మేడం, జస్ట్ నార్మల్ పర్చేస్ కోసం. ఏమంటే దాంట్లో కొన్ని కౌంటర్ పైన శారీస్ ఉండే పట్టు చీరస్. ఒక్కసారి హోల్సేల్లో చూద్దామని వెళ్తే ఈ శారీ వచ్చేసి 2850 ప్లస్ GST ఉంది మేడం.
అబ్బబ్బబ్బా.
నిజంగా చెప్తున్నా, నేనే షాక్ అయిపోయినా. అంటే ఈ ప్రైస్కి కూడా జనాలు ఇట్లా సూపర్ మార్కెట్లో ఎట్లా పర్చేస్ చేస్తున్నారు, వాళ్ళు అట్లా పడి పడి తీసుకోపోతున్నారు హోల్సేల్. కానీ మీరు ఒకసారి చూడండి, ఈ సారీ మా రీల్స్లో కూడా 5000కి 2 సారీస్ మనం అమ్మినాం.
ఆహాహా. అవును.
కానీ ఈసారి మా అక్క చెల్లెల కోసం ఒక స్పెషల్ ప్రైస్ ఇద్దామండి, జస్ట్ 3850కి 2 సారీస్
చూసారా,
2850కి 2 శారీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్. అది కూడా on every purchase of 10,000 పైన బిల్ చేస్తే ఇలాంటి ఒక పట్టు సారీ మా తరఫు నుంచి గిఫ్ట్ గిఫ్ట్ గిఫ్ట్
వా వా వా. అంటే మీరు ఒక 6 శారీస్ తీసుకున్నారనుకోండి, మీకు ఇంకొక పట్టు శారీ దీంట్లో నుంచి ఫ్రీగా వచ్చేస్తుంది,
100% ఒకసారి.
ఈ ఆఫర్ ఆఫరే ఉంటుంది, ఆఫరే మారదు.
మళ్ళీ పట్టు శారీ వస్తుంది.
మళ్ళీ పట్టు చీర కూడా వస్తుంది.
ఇది
అదనమాట
6 శారీస్
చూడండి లేటెస్ట్
సంగతి.
తీసుకుంటే సెవెంత్ శారీ ఫ్రీ.
మోడల్, మీకు అందరికీ తెలిసి ఉంటుంది, బాగా హిట్.
చాలా చాలా అందరికీ.
ఏమంటే ఈ వీవర్కి అయితే నేను చాలా ధన్యవాదం చేస్తాను, ఎందుకంటే ఇది యాక్చువల్గా ఉండేది కాస్ట్లీలో వచ్చిన డిజైన్స్.
అవును,
మన కోసం లో బడ్జెట్లో ఏమంటే మా అక్క చెల్లెలందరికీ మన న్యూ క్లాసిక్ శారీ 100% అందరికీ రావాలని ఉద్దేశంతోనే తయారు చేసినారు. బాగా హిట్ అయిపోయింది శారీస్ కూడా, జనాలు చాలా లైక్ చేస్తున్నారండి. ఇది మార్కెట్లో వచ్చేసి 4,000 to 5,000 అమ్మే శారీ, మన ఇచ్చే కాస్ట్ జస్ట్ ఈసారి 5250కి 2 సారీస్.
5250కి 2 శారీస్. లాస్ట్ టైం మనకి 5,500 ఉందనుకుంటా, ఈసారి ఇంకా తగ్గింది చూసారా.
అవును, మనకి ఏమంటే ఏ కాస్ట్ వచ్చినా కూడా మన ఉద్దేశం ఏముందంటే మా అక్క చెల్లెలకి మా కోరిక ఏముందంటే ఎంత తక్కువ వస్తే అంత బాగుంటుంది. ఇది చూడండి, మీరు అనుకుంటున్నారు మామూలుగా లేదండి, మంచి కాంట్రాస్ట్ బార్డర్, సెమీయే కానీ it looks like a pure sari. మీరు మార్కెట్లో ఈ సారీ పెద్ద పెద్ద షోరూమ్స్లో అయినా చూడండి, 4,500 5,000 తక్కువ లేదండి. కానీ మీరందరికీ తెలిసే ఉంటే మనం ఇచ్చే కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 2500 మాత్రమే మేడం.
2525.
దీంట్లో నంబర్ ఆఫ్ క్వాంటిటీస్ ఉన్నాయి. మనకి 200 సారీస్ కావాలంటే కూడా మనం ఏమంటే వేయడానికి రెడీ ఉన్నామండి. అంటే అంత క్వాంటిటీలో మనం పర్చేస్ చేస్తున్నాం. మా వీవర్ దగ్గర కొట్లాడి వాళ్ళు ప్రాఫిట్ తగ్గించి, మా ప్రాఫిట్ తగ్గించి, మా అక్క చెల్లెల కోరిక ఏముందంటే వాళ్ళందరికీ మన సారీ న్యూ క్లాసిక్ది రావాలని. సో హైదరాబాద్ సికింద్రాబాద్ ఏం తక్కువ లేదు మేడం, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. డైలీ ఒక 10 వీడియోస్ రీల్స్ రిలీజ్ అవుతుంది. కానీ మీరు సపోర్ట్ అంతా చేస్తున్నారు బట్టి మా అక్క చెల్లెలకి హోల్సేల్గా ఇద్దామని ఈసారి కూడా మా కోరిక ఉండే. అట్లానే మా వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ 2500కి ఎనీ సారీ అండి. ఏ సారీ తీసుకుంటే కూడా 2500. ఇంకొకటి బల్క్లో ఎవరు పర్చేస్ చేస్తారు వాళ్ళ కోసం స్పెషల్ ప్రైస్.
ఓకే, రీసెల్లర్స్ అట్లా బల్క్లో తీసుకుంటే అది వేరే ప్రైస్ ఉంటుంది.
వేరే అంటే మేడం మీకు తెలిసే ఉంటుంది, కొంచెం మన మార్జిన్లో వాళ్ళకి కూడా కొంచెం ప్రాఫిట్ రావాలంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసేదానికి కొంచెం మన తరఫు నుంచి స్పెషల్ చేద్దాం, అంతేగాని ఇంకేం స్పెషల్ ఉండదు.
అదే అదే.
ఎందుకంటే వాళ్ళు కూడా మాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీరందరు చేస్తున్నారే ఆల్రెడీ. వాళ్ళు మినిమం వచ్చేసి 30 to 40 saris కొంటారు, కొంత కస్టమర్ 5 తీసుకుంటారు, 10 తీసుకుంటున్నారు. మనకు అందరికీ ఆల్వేస్ welcome ఉంది. మా ప్రైస్ కూడా మీకు అందరికీ తెలుసు, స్పెషల్ ప్రైస్. దీనిపైన కూడా మనం ఈసారి ఏమంటే ఒక స్పెషల్ ప్రైస్ పెట్టినాం అనుకోండి. ఇదే సారీ మార్కెట్లో పోతే 4500 నుంచి 5000 అమ్మే సారీ జస్ట్ 2750 మాత్రమే.
2750 రూపీస్ అండి. ఎంత బాగుంటాయో ఈ చీరలు అయితే, ఏ కలర్ అయినా తీసుకోండి, ఆ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుందండి, ప్యూర్ పట్టులాగే ఉంటుంది. డిజైన్ వైజ్గా అయినా
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం మా అక్క చెల్లెలు చూడండి, మీకు అందరికీ తెలిసి ఉంటుంది. డిజైన్ వెరైటీకి అయితే పేరు పెట్టే అవసరమే లేదు. డిజైన్ అయితే సూపర్ ఉంది, వెరైటీ కూడా చాలా సూపర్ ఉంది, దాంతోపాటు ప్రైస్ కూడా సూపర్ ఉంది.
మెరూన్ కలర్ మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది. లాస్ట్ టైం ఈ డిజైన్లో అనుకుంటా మెరూన్ చూపించాము.
ఇది చూడండి, ఇది యాక్చువల్గా అయితే చాలా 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 హిట్ అయిపోయింది డిజైన్.
లేనట్టుంది.
దీంట్లో కూడా లిమిటెడ్ కలర్స్ మనం ఫస్ట్ టైం అయితే తెప్పించినాం. మనకి ఇంకా వ్యూవర్కి ప్రయత్నం చేస్తున్నాం కొంచెం కలర్స్ ఎక్కువ చేయండి, ఎందుకంటే డిమాండ్ చాలా వచ్చింది దీనికి. ఇది కూడా మార్కెట్లో పోతే 6,000 to 7,000 అమ్మే సారీ, ఈసారి మనం 3,500కి అమ్ముతున్నామండి.
3,500. ఓకే.
ఈసారి మనం తీసుకొచ్చిన 100% ప్యూర్లో డబల్ వార్పులో వింటేజ్ కలెక్షన్. మీరందరికీ తెలిసే ఉంటే వింటేజ్ అంటే ఇది నార్మల్గా కాదు అండి, ప్యూర్ పట్టులో ఏమంటే కొన్ని డిజైన్స్ మనం తెప్పించినాం స్పెషల్గా డైరెక్ట్ వీవర్ దగ్గర నుంచి. మేము ప్రైస్ అయితే రివీల్ చేస్తలేమండి, ఎందుకంటే మా స్టోర్కి ఒకసారి విజిట్ చేస్తేనే దాని డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. దీంట్లో మోడల్స్ బట్టి మనకు రేంజెస్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ చేయండి, మీకు ఈ ప్రైస్ మనం చెప్పేస్తామండి. ఇది ప్యూర్ కంచిది హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయండి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. క్వాలిటీ చూడండి ఎట్లా ఉంది, 101% ప్యూర్ పట్టు, డబల్ వార్పులో విత్ సిల్క్ మార్క్తో సహా వస్తుందండి. వింటేజ్ కలెక్షన్లో కొత్త డిజైన్ మనం క్రియేట్ చేయించినాం. సో ఒకసారి మా స్టోర్కి వస్తే మీకు మంచి price, best quality with best price ఇస్తామండి.
చూస్తున్నారు కదండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చినాయి. నెక్స్ట్ మనకి ఏంటంటే లాస్ట్ వీక్ మనకి గివ్ అవే అయితే అని చెప్పేసి అన్నాం కదా, ఆ గివ్ అవే నెక్స్ట్ విన్నర్ ఎవరో చూద్దాం.
మా అక్క చెల్లెల కోసం ఈసారి మంచి పట్టు సారీ ఇద్దాం అనుకున్నాం గివ్ అవే కిందకి. మీకు అందరికీ తెలిసి ఉంటే గివ్ అవే అంటే మా వీడియోకి మీరు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ రాసి మనకి షేర్ చేస్తే మా అక్క చెల్లెలకి ఈసారి ఈ వీడియోలో వచ్చే సారీ గివ్ అవే కిందకి గిఫ్ట్ ఇచ్చేస్తామండి. మేడం అది లాస్ట్ టైం మనం గివ్ అవే ఇచ్చినామండి. సో దానికి ఒక నేమ్ అనౌన్స్ చేయాలండి.
ఆహా, నేమ్ కదా సార్. Okay.
మా అక్క చెల్లెలు ఆల్రెడీ వీడియో చూస్తున్నారండి, దాంట్లో ఉన్నారు. సో మీరు ఒకసారి అనౌన్స్ చేసేస్తే.
సో గివ్ అవే విన్నర్ వచ్చేసి రమా జయంతి గారు. కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్స్ అండి. మా అక్క చెల్లెలు ఇట్లానే మాకు సపోర్ట్ చేయండి. న్యూ క్లాసిక్ కంచి అమీర్పేట్లో ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకే మీకు ఈ కొత్త కొత్త స్టాక్స్ మనం తీసుకొస్తున్నాం, అది కూడా బెస్ట్ ఆఫర్లో.
ఇందాక యూట్యూబ్కి సంబంధించి చూసాం కదా, ఇప్పుడు ఇన్స్టాకి కూడా ఒక గివ్ అవే ఇస్తారు సార్. ఆ చీర అయితే చూపిస్తున్నారు.
మేడం ఇది యాక్చువల్గా అయితే ప్యూర్లో తీసుకుంటే 15,000 సారీ మేడం, కానీ దాంట్లోనే మనం లో బడ్జెట్లో తీసుకోవచ్చు. మినిమం 3,500 వర్త్ ఆఫ్ సారీ. ఈసారి మా అక్క చెల్లెల కోసం ఇన్స్టాగ్రామ్లో మా వీడియోకి మీరు లైక్, సబ్స్క్రైబ్, ఇంకా మంచి కమెంట్ రాస్తే ఒక 1000 వ్యూస్, 5000 వ్యూస్ క్రాస్ అయిపోతే ఈసారి ఈ పట్టు చీర మనం గిఫ్ట్ ఇస్తామండి.
రీల్ అయినా షార్ట్ అయినా కానీ ఇంకా అందులో సెలెక్ట్ చేస్తాము. అండ్ యూట్యూబ్ ఫాలో అయి ఉండాలి, ఇన్స్టా కూడా ఫాలో అయి ఉండాలి, మన న్యూ క్లాసిక్ కంచి పేజ్ కూడా ఫాలో అవ్వాలండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో మనము గివ్ అవే విన్నర్ ఎవరో చూద్దాం ఒకసారి. ఇన్స్టాలో వచ్చేసి It's me.
Thank you అండి.
Thank you.
Congratulations.
Congratulations అండి. Thank you అని వచ్చేస్తుంది. కంగ్రాచులేషన్స్, thanks. ఎందుకంటే రెగ్యులర్గా ఫాలో అయ్యి మనకి కామెంట్ పెడుతూ ఉంటారు కాబట్టి.
Thanks for watching అండి. ధన్యవాదాలు.